వినాయక చవితి పండుగ వచ్చిందంటే చాలు ఆ వీధికి ఒక ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. కాలుష్యాన్ని నివారించే విధంగా ప్రతి ఏటా ఒక వెరైటీ వినాయకుడు ఆ వీధిలో దర్శనమిస్తుంటాడు. కడప నగరంలోని ఊరగాయల మార్కెట్లో 4 అడుగుల 30 కేజీల శనగల గణనాథుడు భక్తులను ఆకట్టుకుంటున్నాడు. పర్యావరణాన్ని హాని కలిగించకుండా ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటామంటున్న శనగల వినాయకుడు తయారీదారుడు వంకదారి రాము ఈ వివరాలు తెలిపారు.
ఈ కడప నగరంలో ప్రతి సంవత్సరం కూడా మేము గత 13 సంవత్సరాలుగా వాతావరణానికి మరియు పర్యావరణానికి హాని కలగని వస్తువులతో సొంతంగా మేమే విగ్రహాన్ని తయారు చేసుకొని ప్రతి ఏటా మేము ఈ వినాయక చవితి రోజు పూజ ఘనంగా జరుపుకుంటున్నాము. ఇంత గతంలో మేము దూతితో దూతి గణపతిని, లడ్డుతో లడ్డు గణపతిని, సిమ్ కార్డుతో సిమ్ కార్డు గణపతిని, అలాగే మిల్లెట్స్తో మిల్లెట్ గణపతిని, ఇలా పలు విధాలుగా మేము మన వాతావరణానికి మరియు పర్యావరణానికి హాని కలిగిన వస్తువులతో తయారు చేశాము. అలాగే ఈ సంవత్సరం కూడా మట్టితో దాదాపు 12 అడుగుల మట్టి విగ్రహాన్ని కలకత్తా కళాకారులచే శ్రమించి ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహానికి మాకు దాదాపు 75,000 రూపాయలు ఖర్చు అయింది. అలాగే మా ఉనికిని మేము పోగొట్టకుండా ప్రతి సంవత్సరం లాగే ఒక వస్తువులతో తయారు చేయాలన్న సంకల్పంతో మట్టి విగ్రహానికి మీద శనగలతో విగ్రహాన్ని తయారు చేశాము. ఈ చిన్న గణపతి దాదాపు 4 అడుగులు ఎత్తున్నాడు. దాదాపు 30 కేజీల శనగలను వాడడం జరిగింది. ఈ విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా మా వీధిలో వాతావరణానికి మరియు పర్యావరణ తలని ఆహార వస్తువులతో మా గణపతిని ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము.